అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వేద సమయానుసారం ఒక చాంద్రమాన రోజును తిథి అంటారు. దీనికి సంబంధించిన తిథులు వాటి ప్రత్యేకత గురించి మనకు వరాహ పురాణంలో వివరించబడింది. వరాహ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా తిథులు వాటి విశేషాల గురించి భూదేవికి వివరించారు. అయితే తిథులు వాటి ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాడ్యమి ఉదయం పనులకు మంచిది కాదు. తిథి అర్ధభాగం తరువాత మంచిది. విదియ ఏ కార్యము తలపెట్టినా శుభకరము. తదియ అన్ని కార్యములయందు విజయము ఆనందం కలిగించును. చవితి మధ్యాహ్నం 1 గంట తరువాత మంచిది. పంచమి శుభమునకు చిహ్నము. ఈ రోజున ఏ పని మొదలుపెట్టినా లాభము సమకూరును. ఇక షష్ఠి రాత్రి సమయము మంచిది. సప్తమి అన్ని కార్యములకు మంచిది. అష్టమి మంచిది కాదు. నవమి మంచిది కాదు. దశమి అన్ని కార్యములకు విజయము చేకూరుతుంది. ఏకాదశి అన్ని కార్యాలకు విజయము. ద్వాదశి ప్రయాణములకు ఆహారం తిని వెళ్ళినచో శుభప్రదము, లాభం కలుగును. ఇక త్రయోదశి అన్ని కార్యముల యందు విజయము కలుగును. చతుర్దశి మంచిది కాదు. పౌర్ణమి అన్ని కార్యములకు విజయం కలుగును. అమావాస్య మంచిది కాదు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం తిథులు వాటి ఫలితాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.